ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే welcome to subbuallagadda. ఈరోజు మన ఛానల్ ఏంటంటే ఒట్టి మిరకాయలు, చింతపండు, టమోటా పండ్లు, 2 ఉల్లిగడ్డలు, ఒక 5 బెండకాయలతో కలిపి మంచి పచ్చడి చేస్తుంది మా వదిన. సో మీరైతే చూసి
లేవి ఆడ ఎక్కువ ఉండే.
ఎన్నైతే నీకు ఎందుకే, నువ్వు వీడియో తీయనన్నావు కదా, నీ ఛానల్ తీసుకొని నేను మా వదిన కలిసి నేను తీసుకుంటున్నా. కానీ వదిన కానీ దాంతో ఏమైనా చేస్తా చేయంగా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీటిని అన్ని నీటిలో బాగా కడుక్కోవాలి. ఫస్ట్ కడిగిన వెంటనే తరిగేసుకోవడమే.
మన చెల్లి ఇంటికాడ ఉంది నాన్న.
సో మొత్తానికి అయితే మా వదిన మాత్రం కచ్చ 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 తరిగేస్తుంది. సో ఇక్కడ మా వదిన కష్టపడుతుంది, ఇక్కడ పని పాటలు లేని వాళ్ళు ఇట్లా కూర్చొని ఉన్నారు చూడండి.
ఎప్పుడైనా చెల్లెలు పని చేయించుకోరు, రెస్ట్ ఇచ్చరు.
సో బెండకాయలు కట్ చేయడం అయిపోయిన వెంటనే టమాటా పండ్లు కట్ చేసుకోవడమే. సో ఏ చేసినా నీట్ చేయాలంట, అందుకోసం బాగా నీట్ చేసుకోండి. తినడు, ఏమిది బోండాలు తినడు, ఏం తింటాడు వాడు. సో మొత్తానికైతే నేను పోయి యాపిల్ పండ్లు వేపించుకొచ్చేసరికి మా వదిన ఏదో సగం అంటే వేసేసినట్టుంది. ఏమనుకోకరే, ఏం చేయలేదు, అన్ని కోసేసిందంటే ఫస్ట్ వేపుతుంది. ఏం చూస్తుంటే ఏదో కూర వేస్తుంది అని కాకండి, జస్ట్ ఏంటంటే అన్ని నూనెలు దంచుతాదంట. ఒక 4 రోజులైనా కూడా మనకు చెడిపోకుండా ఉంటాయంట. బో బెండకాయల వాసన భలే వస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఈరోజు మన వీడియో సూపర్గా ఉండేటట్టుంది. సో అన్నీ ఆఖరి పచ్చిమిరకాయలు కోసేసింది, ఉల్లిగడ్డ కోసుకుంది ఒకటి, రెండవ ఒకటి వదిన. టమాటా పండ్లు, తర్వాత బెండకాయలు. కానీ కానీ వదిన బాగా చేయి ఉంటాయి. మా వదిన ఏం మాట్లాడలేరు కాకరి, మాట్లాడలేరు ఇంకా. ఏడ మా వదిన రోజు ఇంటికాడ ఉంటే రోజు ఇదే పని చేద్దాము, లేదు కాబట్టి ఇంకో దొరుకుంది. నవ్వుతుంది లేండి, ఇంక వద్దు కానీ. ఎవరు నవ్వు. సో మొత్తానికి అయితే వీటిని అయితే బాగా దూర దూరంగా ఎంచేసింది మా వదిన. నెక్స్ట్ టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు ఎంచుతుంది.
తీమే వీడియో తీసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, మా అక్క ఫస్ట్ ఎండుమిర్చి అయితే దంచుతుంది. దాంట్లో కొంచెం సాల్ట్, అక్కడ వచ్చేసి వేయించిన టమాటా, ఉల్లిగడ్డ, చింతపండు. రోకలు మనం కొనుక్కున్న కొత్త రోకలి. రేపు పోతారు రంగా,
రేపు
ఇటప్పుడు ఏం చేస్తుంటారు? తిని పండుకుంటారులే లోపల మీరు.
తిని పనుకుంటాం, మాట్లాడుకుంటూ వ్యవహారాలు చేస్తూ ఉంటాం.
సందకానే ఉండే చోళ వంటలన్నీ.
గాలి బాగా చల్లగా ఉంటుంది.
ఓ అంటుంది గాలి మీ కాడ.
ఎత్తుకొస్తుంది కట్టలు గెట్టలు వేసి.
అదే రేపు గుడికి పోదాం పా అంటాడు. రేపు గురువారం గుడి వేద్దాం సాయిబాబా టెంపుల్ అంటాడు. పొద్దున్న గడ్డి కోసుకొచ్చాను, రేపు చేనుకు నీళ్ళు కట్టాలంటున్నాడు, గుడికి పోవాలంటున్నాడు.
సో దాంట్లో వచ్చేసి బెండకాయలు వెళ్ళిదే కంట్లు పడుతుంది కారం జరుగు వచ్చి తొంగి సుచ్చున్నావు దాంట్లో. ఏంటంటే పచ్చిమిరప ఎండుమిర్చి దంచిన తర్వాత దాంట్లో టమాటాలు వేసింది నూనెలో వేయించినటివి. నేనైతే ఇదివరకు ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం టేస్ట్ చేద్దాం. ఒకవేళ టేస్ట్ బాగుంటే మనం కూడా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. అమ్మకు నీళ్ళు పోసిన ఫ్రెండ్స్, అందుకే బట్టలు వేయలే. ఇంకా సురేంద్ర పాలు పోయిన పోయినాడు. సో దీంట్లో వచ్చేసి మనం బెండకాయలు తీసుకున్నాం లాస్ట్న.
బెండకాయలు ఉడకలు ఉడకలు ఉంటే బాగుంటుంది, అందుకే లాస్ట్ వేసి.
సో ఏంటంటే ముందే వేసుకుంటే బెండకాయలు మెత్తగా అయిపోతాయి కాబట్టి అన్నీ పచ్చి మిరపకాయలు అన్నీ దంచినాక టమాటాలు అన్నీ దంచినాక లాస్ట్ మనం తీసేసే ముందు బెండకాయ అయితే వేసుకోవాలా. ఇది బెండకాయ మెత్తగా ఉండకూడదు, అంటే గచ్చు గచ్చుగా ఉండాలి, కచ్చా బిచ్చా దంచుకోవాలి దానిని. మరి గోంగూర నూనెలో ఏంపిన కూడా తిరుమతాయి, నాకు తిరుమతాయి అంటుంటే.
గోంగూర
ఏది ఏమైనా ఈ పప్పులు కూరల కాడికి రోటి పచ్చళ్ళే బాగుంటాయి ఫ్రెండ్స్.
జీలకర్ర ఆవాలు,
బాగా ఘాటు వస్తుంది కారం.
జీలకర్ర ఆవాలు గోగాకు నూనె వేసి గోగాకు మార్చుకోవాలి. ఎండుమిరగాయలు ఆవాలు జీలకర్ర అన్నీ వేసి దంచుకొని పెట్టుకుంటే డబ్బా కుట్టుకుని కూర దాంట్లో చేసుకుని చిక్కుది.
ఏంటంటే కాదు గోంగూర అంటే నాకు, కానీ మేము మడిది అసలు తినేవాడు గోంగూర నన్ను. వాళ్ళ హాస్టల్లో ఎప్పుడో, వాళ్ళ హాస్టల్లో ఉన్నప్పుడు ఎప్పుడు రోజు గోంగూర పప్పు అంట, నీళ్ళ పప్పు. అది తిని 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 ఆయనకి నోరు చెడిపోయిందంట. అందుకు గోంగూర అంటేనే విరక్తి పుట్టిందంట, అందుకని నన్ను తినేయడు. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం.
గోగాకు ఎట్టుంటుందో అమ్మవారు దంచుకుంటే ఉంటుంది.
రేపు ఆలాడినప్పుడు పాలకూరకు విత్తనాలు ఏం వేసుకుంటే
పచ్చిమిరపకాయలు వేసుకుంటే చెడిపోద్ది, ఊదాల్సిన వస్తుంది. పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఆడ ఎన్న చేలు ఉండే మిరపకాయలు, పండు మిరపకాయలు కోసుకొచ్చుకొని ఎండేసుకోవాలి పైన.
సో ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనకి.
కారం వచ్చేటట్టు వచ్చింది.
చూస్తుంటే బాగా నోరు ఊరిపోతుంది. కచ్చబిచ్చి ఉండాలంటే నువ్వు మెత్తగా దంచుతున్నావా?
అదిగో అదిగో బెండకాయలు అదిగో.
సో మా అక్క రోటి పచ్చళ్ళు బాగా చేస్తుంది. అదే ఈరోజు పచ్చడి తీస్తా ఉంటే ఓ వచ్చిన కానీ తీసిన నేను రకరకాల పచ్చళ్ళు చేసిందని అంటుంది. ఇంకేం చేద్దాం, రేపు ఊరు పోనీయకుండా ఆపేసి ఇంక పచ్చళ్ళు చేయించుకోవాలి రోజు. రేపు ఊరు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, మా బావ దగ్గరికి వెళ్తా ఉంది. మళ్ళా నెక్స్ట్ సంక్రాంతికి. సో ఏంటంటే నెక్స్ట్ సంక్రాంతికి మా అక్క వచ్చేది. అంతలోపల మనం మా బావ వచ్చేసరికి ఇటుకలు, ఇసుక, తర్వాత వచ్చేసి సిమెంట్ అంటే మనకి ఎప్పుడు పోయినా ఇస్తారులేండి. అవన్నీ తెచ్చుకుంటే కనుక మా బావ వచ్చేసరికి అవతల కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ముందర ఒక గేట్ అయితే కంప్లీట్ అయిపోతుంది మా బావ వచ్చేసరికి. అంటే ఇంకా సంక్రాంతికి 2 నెలలు లేదా, ఇంకా 2 నెలలు 3 నెలలు ఉన్నట్టుంది రెండు సంక్రాంతికి. సో అదంతా అయిపోయే లోపల సంక్రాంతి కల్లా అన్నీ దించి పెట్టుకుంటే మళ్ళీ మనకి పైన ఇంటి పైన మిద్దె మీద ఫ్లోరింగ్ లాపియాలి, అది కూడా అయిపోతుంది. సో మనకి ఎక్కువ ఇసుకతో పని, ఇసుక. ఈసారి వచ్చింటే మా బావ కాంపౌండ్ వాళ్ళు చేసుకునే వాళ్ళం, కట్టించేసిండే వాళ్ళం కంప్లీట్గా. సో ఏంటంటే రాలేకపోయినాడు, వాళ్ళ మేస్త్రి పంపించలేదు ఫ్రెండ్స్. పాపం బాగా అప్సెట్ అయినాడు మా బావ. హాస్టల్లో మనకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా అప్పుడప్పుడు హాలిడేస్ అని ఇస్తారు, వీళ్ళకి అది కూడా లేదు. సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళకి కూడా అప్పుడప్పుడు హాలిడేస్ వచ్చాయే, మీకు అది కూడా ఇస్తట్లేండి మీ మేస్త్రే. సో ఇక్కడ అంతా అయిపోయింది మనకి. ఇక్కడ వేసేసింది బెండకాయలు అయితే మనకు కనపడుతున్నాయి చూడండి బాగా.
పచ్చ పచ్చగా బెండకాయలు
మన పైన రైస్ కూడా పెట్టేసినాము, రైస్ కూడా అయిపోతుంది చట్నీ అయ్యే లోపల. టట్టడాయ్. చాలా తర్వాత మంచి చట్నీతో అన్నం.
అదే ఉడుకుడు కన్నుకి బాగా టేస్ట్ ఉంటుంది.
Thanks అమ్మా, thanks. గడ్డి వేసేసరికి కారం తెచ్చినావు. సో తర్వాత రోలు కడిగేస్తుంది నీట్గా. ఈ రోకలు ఏమేమో మొన్న కొనుక్కున్నాం ఫ్రెండ్స్, 200 పెట్టి. మాది పాత రోకలే, వీడియోస్లో చూపించడానికి బాగలేదు. అది కాకుండా అది అంతా తినేసినాడు సురేందర్ దాన్ని, కచ్చా బిచ్చ కచ్చా బిచ్చ. ఆ రోకలు వచ్చేసి ఆ మూల చూడండి, మీకు కనబడుతున్నట్టయితే.
కలిసి దంచుకోవాలి.
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు వద్దులే, ఒట్టి మిరపకాయలు. ఈ అప్పక కారం దంచినావు అనుకో, మోషన్స్ అయితే.
పచ్చిమిరపకాయలు ఏం చేయాలంటే బాగా ఈ రెండు కుంటల బాగా తుంచేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తుంచుకొని కుర్ర నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు మాడకుండా అట్లా పచ్చిగా లేకుండా దోరగా వేయించుకోవాలి.
రేపు ఆలగడ్డ పోతే పాలకూర, కొయిటాకు అవన్నీ కొనుక్కొచ్చుకోవాలి. ఆ విత్తనాలు కూడా కొనుక్కొచ్చుకోవాలి.
వేయించుకొని ఆ శనగకాయ పప్పులు, చింతపండు, టమాటాలు అవి సపరేట్గా వేయించుకోవాలి.
పాలకూర ఒక్కసారి వేసినాం అనుకో, ఇంకా రమ్మలు రమ్మలు ఎగురేసుకుని వస్తూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనకు రైస్ కూడా అయిపోయింది. చట్నీ అయ్యే లోపల అన్నం కూడా ఉడికేస్తూ ఉంది. ఇంకా మనం పిల్లలకి దబదబ పాలు కానీ చేసి ఇంకా వాళ్ళకి తినిపిస్తే అయిపోతుంది.